ఎస్ఎల్ఎన్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సగౌరవంగా పరిచయం చేస్తోంది సాగర్మాల కృషి సిటీ నాడుపేట పట్టణానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో కృష్ణపట్నం సిక్స్ లైన్ హైవేను ఆనుకుని తుడా అప్రూవల్ తో డెబ్బై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో రూపుదిద్దుకుంటున్న మెగా రెసిడెన్షియల్ సాగర్మాల కృష్ సిటీ ఈ వెంచర్ లో మేము కేవలం ప్లాట్లు మాత్రమే కాదు మీ భవిష్యత్తుకు అవసరమైన పూర్తి స్థాయి అభివృద్ధిని అందిస్తున్నాం ప్రధాన డెవలప్మెంట్స్ ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ బ్యూటిఫుల్ Parks and green zones, electricity lines and street lights, temple, swimming pool, individual tap connections, two years maintenance. ఇవన్నీ కలిపి సాగర్మాలా కృషి సిటీ ఒక పూర్తి ప్లాండ్ ప్రీమియం కమ్యూనిటీగా అభివృద్ధి చెందుతోంది అంటే ఇక్కడ మనం పెట్టే పెట్టుబడికి కేవలం భూమి మాత్రమే కాదు ఇలాంటి ఎన్నో డెవలప్మెంట్స్ తో కనకూడిన ప్లాట్ ధర కేవలం ఎనిమిది లక్షల నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈ వెంచర్ విజయవాడ బెంగళూరు చెన్నై కలకత్తా నేషనల్ హైవే నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల ట్రాన్స్పోర్ట్ బిజినెస్ లకు కనెక్టివిటీ అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది భవిష్యత్తులో ఇక్కడ అభివృద్ది అవకాశాల విషయానికి వస్తే మన వెంచర్ నుంచి కేవలం ముప్పై నిమిషాల ప్రయాణంలో భారతదేశంలోనే అతిపెద్ద ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లలో ఒకటైన క్రిష్ సిటీ ఇండస్ట్రియల్ పార్క్ సుమారు పన్నెండు వేల ఎకరాలలో అభివృద్ది చెందుతోంది ఈ ప్రాజెక్ట్ ద్వారా లక్షల మందికి ఉపాధి అవకాశాలు రాబోతుండటంతో ఈ ప్రాంతంలోని భూముల విలువ భవిష్యత్తులో గణనీయంగా పెరగబోతోంది నాడుపేటకి సమీపంలోనే రైల్వే అండ్ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ శ్రీహరికోట నేషనల్ హైవే కనెక్టివిటీ స్కూల్స్ అండ్ కాలేజెస్ హాస్పిటల్స్ రాపిడ్లీ డెవలపింగ్ అండ్ ఇండస్ట్రియల్ జోన్స్ కలవు ఇవన్నీ కలిపి సాగర్మాల క్రిష్ సిటీని ఈ రోజు పెట్టుబడికి రేపటి గోల్డెన్ ఫ్యూచర్ గా మారుస్తున్నాయి ఇది కేవలం ఒక ప్లాట్ కాదు ఇది మీ కుటుంబానికి భద్రత ఇది మీ కుటుంబానికి ఒక భరోసా ఇది మీ పిల్లల భవిష్యత్తుకు పునాది ఇది ఒక లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ ఎస్ఎల్ఎన్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ మీ కలల ప్లాట్ మా బాధ్యత